ఓం శ్రీ విఘ్నేశ్వరాయ నమః. ఓం శ్రీం హ్రీం శ్రీం ఓం స్వరూపద్రవ వారిణ్యే నమః. ఓం సద్గురు అంతర్ముఖానంద వేదవ్యాస భట్టారక జగద్గురు శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. శ్రీమద్దేవి భాగవతం శ్రీమద్దేవి భాగవత మహత్యం భాగం నూట ఇరవై మూడు, సప్తమ స్కందం, అధ్యాయం పదిహేడు. నిన్నటి భాగంలో శునశ్శేపుడిని ఎట్లయితే వరుణుడు కటాక్షించాడు, అది విశ్వామిత్రుడి సహాయంతో విశ్వామిత్రుడు శునశ్శేపుడిని పుత్రుడిగా స్వీకరించాడు. తర్వాత హరిశ్చంద్రుడు పరిపాలన చేస్తుండగా సత్యవాదిగా ఎంతో చక్కగా పరిపాలిస్తుంటే ఆ పుణ్యబలంతో వశిష్ఠుడు పైలోకాలకు వెళ్ళగా అక్కడ విశ్వామిత్రుడు కలిసి ఎందుకు వచ్చావంటే ఇట్లా రాజు గురించి చర్చించుకుంటూ ఆ ఇద్దరికి వాదనలు వేసుకుని వశిష్ఠుడు అంత గొప్ప గొప్ప వ్యక్తి కాదని నిరూపిస్తానని ఇద్దరు వాదించుకుని వచ్చారు. ఆ తర్వాత ఎవరి ఆశ్రమానికి కూడా వెళ్ళిపోయారు. ఇది ఎవరికి తెలియకుండా మనం నిరూపిస్తానని విశ్వామిత్రుడు ఎవరు గుప్తంగానే ఉంచు అని చెప్పాడు. ఇప్పుడు అధ్యాయం పదిహేడు, హరిశ్చంద్రుడికి పరీక్షలు. ఒకనాడు హరిశ్చంద్రుడు వేటకు వెళ్ళాడు. నట్టడివిలో ఒక సుందరాంగి కనిపించింది. ఎందుకో ఏడుస్తూ నిలబడింది. మహారాజు కరుణాపరుడై ప్రశ్నించాడు. పద్మ పత్ర విశాలాక్షి, ఎందుకు విలపిస్తున్నావు? ఎవరు నిన్ను హింసించారు? నువ్వెవరు? ఈ నిజవా నిజవారణ్యంలో ఒంటరిగా ఎందుకున్నావు? నీ భర్త ఎవరు? తల్లిదండ్రులు ఎవరు? నా రాజ్యంలో రాక్షసుడు కూడా పరాంగనను పీడించడానికి వీలులేదు. నిన్ను బాధిస్తున్న వాడెవడో చెప్పు, వాడిని ఇప్పుడే సంహరిస్తాను. కృసోదరి, పెదవిప్పి మాట్లాడు, దుఃఖ కారణం తెలియజేయి. నా రాజ్యంలో పాపాత్ముడు ఉండటానికి వీలులేదు, శిక్షిస్తాను. దుఃఖం దిగమింగి సమాధానం చెప్పు అని ప్రశ్నల వర్షం కురిపించాడు. ఆ సుందరాంగి కళ్ళు తుడుచుకుంది. మెల్లగా ముఖం పైకెత్తింది. బదులు పలికింది. మహారాజా, విశ్వామిత్రుడు నన్ను బాధిస్తున్నాడు. నన్ను కోరి ఘోర తపస్సు నన్ను కోరి ఘోర తపస్సు చేస్తున్నాడు. ఇది నీ రాజ్యంలోనే జరుగుతుంది. తన్వి, భయపడకు, ఊరడిల్లు. విశ్వామిత్రుని వారిస్తానని అడవికి అని సారీ ఆవిడను ఓదార్చి హరిశ్చంద్రుడు విశ్వామిత్రుడి దగ్గరకు వచ్చాడు. నమస్కరించాడు. స్వామి, ఏమిటి ఈ తపస్సు? శరీరాన్ని ఎందుకిలా కృశింప చేసుకుంటున్నారు? నిజం చెప్పండి. ఏది కోరి ఈ దీక్ష స్వీకరించారు? మీ కోరిక ఏమిటో చెబితే నేను తీరుస్తాను. ఇప్పటికి చేసిన తపస్సు చాలు, ఇక లేవండి. నా రాజ్యంలో దారుణాలు జరగటానికి వీలు లేదు. లోక పీడాకరమైన తపస్సులు ఎవరూ చేయడానికి అనుమతించను అని చెప్పి హరిశ్చంద్రుడు విశ్వామిత్రుడు తపస్సును వారించాడు. మాయా సోకరం. కౌశికుడు ఆశ్రమానికి తిరిగి వచ్చాడు. క్రోధ తామ్రాయతాక్షుడు అయ్యాడు. వశిష్ఠుడితో చేసిన వేసిన సందేశాన్ని స్మరించాడు. ప్రతీకారం చేయాలని బాగా ఆలోచించాడు. ఒక ఘోర దానవుణ్ణి సృష్టించాడు. శూకరాకృతి ధరింపచేశాడు. రాజ్యంలోకి వదిలిపెట్టాడు. వాడు అతికాయుడు, మహాకాయుడును, మహాకాలుడు కూడా. భీకర నినాదం చేస్తూ రాజుగారి ఉద్యానవనంలో ప్రవేశించాడు. రక్షక భటులు భయపడి పారిపోయారు. శూకరదానవుడు ఆ వనాన్ని ధ్వంసం చేశాడు. కోరలతో మొదళ్లు తవ్వి మహావృక్షాలను సైతం నేలకూల్చాడు. ఉద్యానవనం ఒక రణరంగాన్ని తలపింపచేసింది. మాలాకారులు హాహాకారాలు చేస్తూ పరుగులు తీశారు. కొందరు బాణాలు వేశారు గాని అవి నిష్ప్రయోజనమయ్యాయి. శూకరం అందరినీ తరిమికొట్టింది. భయభ్రాంతులై రాజోద్యోగులు హరిశ్చంద్రుని శరణు వేడారు. ఒక భీకర శూకరాకారం మన వనాన్ని ధ్వంసం చేస్తుందని విన్నవించారు. వెంటనే మహారాజు సాయుధుడై, అశ్వారూఢుడై, సైన్య సమేతుడై ఉద్యానవనం చేరుకున్నాడు. భగ్నమైన సుందరోద్యానవనాన్ని గుర్గుర ధ్వనులు చేస్తున్న భీకర శూకరాన్ని చూడగానే రాజు కోపావిష్టుడయ్యాడు. బాణం సంధించాడు. అది చూసి ఆ దానవుడు రాజువైపు లంఘించాడు. ముట్టె దించుకుని వచ్చిపడుతున్న వారాహం మీదకు గురిచూసి బాణం వదిలాడు హరిశ్చంద్రుడు. నేర్పుగా తప్పించుకుని రాజును ఢీకొనడానికి ఢీకొనడానికి వస్తుంది. మహారాజు తన ధనుర్విద్యా నైపుణ్యాన్ని అంతటినీ ప్రదర్శిస్తూ బాణ పరంపరను కురిపించాడు. శూకరం వెనుతిరిగి పరుగు లంకించుకుంది. క్షణకాలం కనబడుతుంది, క్షణ క్షణకాలం కనుమరుగవుతుంది. మహారాజుకు పట్టుదల పెరిగింది. వెంబడించాడు. సైన్యము వెంట నడిచింది. రాజుగారి వాయువేగాన్ని అందుకోలేక బాగా వెనకబడింది. రాజు మాత్రం ధనస్సు ఎక్కుపెట్టి దాన్ని వెంబడిస్తూ ఘోరారణ్యంలోకి చేరుకున్నాడు. సూర్యుడు నడినెత్తి మీద నిప్పులు చెరుగుతున్నాడు. గుర్రం అలసిపోయింది. రాజుగారికి దాహమైంది. గొంతు ఎండిపోయింది. అన్నట్టుండి ఉన్నట్టుండి భీకర శూకరం మాయమైంది. మహారాజుకు ఒక్కసారిగా ఒళ్ళు జలదరించింది. ఇదేదో మహామాయ అనుకున్నాడు. దారు తెన్నులేని కేకారణ్యంలో చిక్కుకున్నాడు. ఒంటరిగా నిలబడ్డాడు. ఏమి చేయాలో తోచలేదు. అల్లంత దూరం నుంచి జలపక్షులు కలకూజితాలు వినిపించాయి. అటువైపు వెళ్ళాడు. నిర్మలోదకాలతో ప్రవహిస్తున్న చిన్న నది కనిపించింది. హమ్మయ్య అనుకున్నాడు. గుర్రానికి నీళ్లు తాసి తాపి తానిన్ని త్రాగాడు. ముఖం తుడుపుకున్నాడు. కాసేపు విశ్రమించాడు. ఇక రాజధానికి పోదామనుకున్నాడు. అంతలోకి వృద్ధ బ్రాహ్మణ రూపంలో విశ్వామిత్రుడు అక్కడికి వచ్చాడు. హరిశ్చంద్రుడు సవినయంగా నమస్కరించాడు. విప్రుడు ఆశీర్వదించాడు. మహారాజా, నీకు స్వస్తి అగుగాక. ఈ అరణ్యంలోకి ఒంటరిగా ఎందుకు వచ్చినట్టో నిజం చెప్పు అని ప్రశ్నించాడు. బ్రాహ్మణోత్తమ, ఒక మహాశూకరం మా రాజధానికి వచ్చి ఉద్యానవనాన్ని ధ్వంసం చేసింది. దాన్ని తరుముకుంటూ వచ్చాను. ఉన్నట్టుండి అది కనుమరుగైంది. అంతా మాయగా ఉంది. నా సైన్యం వెనక ఎక్కడో చిక్కుబడింది. దాహం వేసి నది దగ్గరికి వచ్చాను. ఈ అడవిలోంచి బయటపడి నా దారి తెలియడం లేదు. ఎటు వెళ్ళాలా అని ఆలోచిస్తూ నిలబడ్డాను. అంతలోనే భాగ్యవశాత్తు తమ దర్శనం అయింది. రాజధానికి చేరుకునే దారి చెప్పండి. నేను హరిశ్చంద్రుణ్ణి, అయోధ్యాధిపతిని, రాజసూయం చేసిన వాడిని, విప్రులకు విద్వాంసులకు వాంఛితార్థాలు తీర్చిన వాడిని. మీరు కూడా ఏదైనా యజ్ఞం చేయదలుచుకుంటే పుష్కలంగా ధనం ఇస్తాను. ఒకసారి మా అయోధ్యకు దయచేయండి. ఓం శ్రీ గురుభ్యో నమః. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. నూట ఇరవై మూడో భాగం సంపూర్ణం. పదిహేడో అధ్యాయం సంపూర్ణం.